హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఈరోజైతే నేను మీకు instent gorintaku అనేది చూపించబోతున్నానండి. అది ఎలానో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తానండి. ఇలా మనం బయట నుంచి కోన్లు అవి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం, కెమికల్స్ కలుస్తూ ఉంటాయి కదండి. అలాంటిది ఏమి లేకుండా మనం ఇంట్లోనే అప్పటికప్పుడైతే ఈ గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ అయిపోతుంది. మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం ఈ గోరింటాకు తయారు చేసుకోవచ్చండి. నిమ్మకాయ, హారతి కర్పూరం ఎక్కువ దీనికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. టైం కూడా ఎంతసేపు పట్టదండి. చూసారా ఎంత బాగా చక్కగా ఎర్రగా పండిందో. ఇది మనకి త్రీ ఫోర్ డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతాం. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని నిమ్మ ముక్క కొంచెం తీసుకోవాలండి. అలాగే రసం, ఆ రసం ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే కర్పూరం ఉంటుంది కదండి మన అందరి ఇళ్ళలో, అది హారతి కర్పూరం, అది హాఫ్ అయితే సరిపోతుందండి. ఈ ఒక్క పీస్లో హాఫ్ అయితే సరిపోతుంది. ఇది కొంచెం వేసుకొని అలాగే మన ఇంట్లో ఎలాంటి కుంకుమ ఉన్నా ఆ కుంకుమ అయితే వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని చక్కగా ఇలా థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఖర్చు లేకుండా ఇంట్లోనే మెహందీని ఇలా తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం ఫంక్షన్కి పోయేటప్పుడైనా ఒక ఐదు నిమిషాలు టైం స్పెండ్ చేస్తే చాలండి, మనకి ఈ గోరింటాకు అనేది రెడీ అయిపోతుంది. చక్కగా ఎర్రగా పండుతుంది, అందంగా కూడా ఉంటుంది. ఇలాగా మీకు నచ్చిన డిజైన్ వేసుకోండి. నాకైతే నాకు వచ్చిన డిజైన్ అయితే వేస్తున్నాను. ఇలా మీకు నచ్చిన డిజైన్ ఏ ఏ కలర్ కావాలంటే, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చాలా సింపుల్గా అయిపోతుందండి. తక్కువ టైంలో మనకి ఇలా గోరింటాకునైతే పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ కదండి. మీరు కూడా ట్రై చేయండి, చక్కగా పండుతుంది. ఇలా మీకు వచ్చిన డిజైన్ అయితే వేసుకోండి. నాకు డిజైన్స్ ఎక్కువ రావండి, వచ్చిన డిజైన్ వేసి అయితే చూపిస్తున్నాను మీకు. అంత బాగా పండుతుంది. అలాగే ఫింగర్స్కి అయితే నేను ఇలా పెట్టుకుంటున్నానండి క్యాప్స్ లాగా. ఇలా మనం పెట్టుకుంటుంటేనే మనకి పెట్టుకున్న ఈ గోరింటాకు అనేది ఆరిపోతుంది. మనం దీనికోసం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆరిపోయిన వెంటనే కడుక్కోవచ్చు, ఐదు నిమిషాల్లో డ్రై అయిపోతుంది. చక్కగా కడుక్కోవచ్చు.
చాలా సింపుల్గా అయిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. మీకు రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే నేను మీకు కడిగి చూపిస్తున్నానండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలే ఉంచానండి, వెంటనే ఆరిపోయింది. ఇలా కడగడమేనండి. చాలా బాగా పండిందండి, మంచి రెడ్ కలర్లోకి వచ్చింది. చూసారు కదా, మనం దీనికోసం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. instent mehendi అండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇంకా దీన్ని ఇంకా కొంచెం షైనీగా చేసుకోవడం కోసం అయితే నేను ఇంకో చిన్న టిప్ చెప్తానండి. ఇంకా దీన్ని తడిగా ఉన్నదాన్ని చక్కగా ఈ హ్యాండ్ని తుడిచేసుకోవాలండి. నీట్గా తుడుచుకొని దీనిపైన మన ఇంట్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కొంచెం వేసి అలా రాసుకుంటే చాలండి. ఒక డ్రాప్ అయితే సరిపోతుంది. వేసుకుంటే ఇంకా కొంచెం షైనీగా మెరుస్తుందండి.
వ్యాజ్లైన్ కూడా రాసుకోవచ్చండి.
ఇంకా ఇంతేనండి. ఇలాగే ఇంట్లోనే మెహందీని తయారు చేసుకుని అప్పటికప్పుడు ఇలా పెట్టుకుని మనం ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చండి. చాలా బాగా పండింది. మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Thank you for watching. Bye friends.